ఏంటి అంత హ్యాపీగా చిన్ననాటి ఫ్రెండ్స్ చిన్నప్పుడు మేమంతా కలిసి అల్లరి గుర్తు చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది చూడటానికి అల్లరి గురించి నీకేం తెలుసు మేమంతా ఐదుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం నేను సాయి రవి మహేష్ దాస్ ఒకరోజు మేమంతా కలిసి తోటలో పుచ్చకాయలు దొంగతానానికి వెళ్ళాం మేము నలుగురం పట్టుబడ్డాం కానీ రవిగాడు మాత్రం దొరకకుండా పరిగెత్తాడు నాకు నైక్ షూ అంటే చాలా ఇష్టం ఇప్పుడు కొందా ఉన్నా డబ్బులుండే ఒకరోజు సడన్గా సాయిగాడ్ వచ్చి నాకు నైక్ షూ ఇచ్చాడు ఇది అంటే నీకు ఈ షూ అంటే ఇష్టం కదరా అన్నాడు ఆ రోజు నుంచి నాకు ఎప్పుడు డబ్బులు అవసరం ఉన్నా అడగకుండానే ఇచ్చేవాడు ఇక మా దాసగాడ్ ఒకరోజు స్కూల్కి కలెక్టర్ వచ్చాడు మా స్కూల్లో ఆడపిల్లలకి బాత్రూమ్స్ లేవని మా దాసగాడ్ కలెక్టర్తో గొడవపడి మరీ బాత్రూమ్స్ కట్టించాడు మా స్కూల్ హెడ్ మాస్టర్ మా దాసగాడ్ని తెగ మెచ్చుకున్నాడు మంచి చేయడానికి ముందుండేవాడు వాడి కళ్ళ ముందు ఏ అన్యాయం జరుగుతుందన్నా ఎదిరించేవాడు డ్రైవర్ కారాపు అజయ్ అవి? ఏంట్రా ఇది ఏం చేయమంటారా ఎంతో కష్టపడి చదివి ఫిజిక్ మెయింటైన్ చేసి పోలీస్ అవ్వాలని చెప్పి చాలా కష్టపడ్డాను కానీ ప్రభుత్వంలో నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి చూసి నాకు నిరాశ మిగిలింది నాకు జీవితం మీద ఆసైపోయింది మరింత జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అడిగాం అరిచాం నోటిఫికేషన్ ఇది జాబ్ క్యాలెండర్ ఏది అని క్యాలెండర్లు మారుతున్నాయి కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదు నీకు జాబ్ కొట్టే వయసు అయిపోవటం అంటే ఏంటో తెలిసారా ఒక జీవితకాలం ముగిసిపోవటం అని గత ప్రభుత్వాల్లో జాబ్ చేస్తూ చేస్తూ వయసు రిటైర్ అయ్యేవారు ఇప్పుడు జాబ్ కోసం ఎదురు చూసి రిటైర్మెంట్ వయసు వచ్చేస్తుందిరా ఇప్పుడు నా పరిస్థితి కూడా అదేరా ఒంటి మీద దెబ్బ కొట్టకుండా మా కలల మీద దెబ్బ కొట్టాడురా ఈ సీఎం నమస్తే మాస్టరు ఎలా ఉన్నారు నేను మాస్టరు అజయ్ ని అజయ్ పదో తరగతి వరకు మీ దగ్గర చదువుకున్నాను మీ అబ్బాయి మహేష్ క్లాస్మేట్ ని అజయ్ చాలా పెద్దోడు అయిపోయావు ఎలా ఉన్నా నేను బాగున్నాను మాస్టారు మహేష్ ఎలా ఉన్నాడు ఎక్కడున్నాడు ఉన్నాడంటే ఉన్నాడు బాబు మాస్టరు ఏమైంది నేను తీసుకున్న ఒక నిర్ణయం వాడి జీవితాన్ని నాశనం చేసింది ఈసారి ఎవరికి ఇంకెవరికి వేద్దాం జగన్కే వేద్దాం అతను కోటేద్దామంటేంది నానా అతనిపై ముప్పైకి పైగా కేసులున్నాయి నలభై మూడు వేల కోట్లకి ఆర్థిక నేరస్తుడు ఈడీ కేసులో ముద్దాయి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంతో అవినీతి చేసినా అతనికి ఓటేమంటో ఒకసారి ఛాన్స్ ఇవ్వమన్నాడురా ఇచ్చి చూద్దాం ఆర్థిక నేరస్తుడికి రాష్ట్రం అప్పజెప్పకూడదు నన్నా అంత అయిపోతుంది చూడు మహేష్ సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు పీఆర్సీ పెంచుతా ఉన్నాడు ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు దానివల్ల నీకు ఉద్యోగం వస్తుంది కదా అంతేకాకుండా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు ఒక టీచర్గా మద్యం లేని సమాజాన్ని చూడాలనుకుంటున్నాను ప్రభుత్వాలు సగం మద్యపానం మీద వచ్చి ఆదేంతనే నాన్న అది సాధ్యమేనా నాకైతే నమ్మసక్యంగా లేదు ఒక ఇంటి పెద్దగా నిర్ణయం తీసుకున్నాను ఈసారి ఓటు మాత్రం జగన్కి వేయాల్సిందే అంతే ఆ రోజు నాలాంటి ఎంతో మంది తల్లిదండ్రులు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల మా అందరి జీవితాలు అయ్యాయి బాబు మాస్క్ సరిగ్గా పెట్టుకో ఏ బాబాయ్ మాస్క్ పెట్టుకో నువ్వు పెట్టుకో పెట్టుకో నాయనా ఇక బాబు కొంచెం డిస్టెన్స్ పాటించు ఏ బాబు లైన్లో చెప్పడానికి నువ్వేంటా ఇక్కడ ఆ రోజు నువ్వు తీసుకున్న నిర్ణయానికి వద్దు వద్దన్నా ఓటే పిచ్చావు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాడు మద్యపానాన్ని నిషేధిస్తాడు అన్నావు ఇప్పుడు అదే మద్యం షాప్ ముందు నిన్ను నన్ను కలిపి నిలబెట్టాడు కొడుకు కొంటుంటే తండ్రి కాపలా వందలాది మంది పిల్లలకు చదువు నేర్పించాను సంస్కారం నేర్పించాను కానీ నేనే సంస్కారం మరిచి ఒక ఆర్థిక నేరగాడికి ఓటు వేశాను ఒక స్కూల్ టీచర్గా భ్రాంతి షాపు దగ్గర పనిచేసిన రోజే చచ్చిపోయాను బాబు చచ్చిపోయాను వాడెవడో గుర్తుపట్టేవారా లేదురా ఎవరతను మన సాయిగాడు కి గంజాయికి అలవాటు పడి ఇలా అయిపోయాడు సాయి అరే సాయి అరే సాయి నన్ను గుర్తుపట్టావా రాజేని అరే నీ చిన్ననాటి ఫ్రెండ్ అజయన్ రా ఆ చూడు చిన్నప్పుడు ఫ్రెండ్ అజయ్ రా అజయ్ హా అజయన్ రా అజయ్ అవునురా డబ్లూ లే హా డబలూ డబల్యూ అరే అజయ్ ఎందుకు స్కూల్కి రాలేదు ఇదిగో ఈ రెండొందలు ఉంచుకో వద్దులేరా నీకు అవసరం ఉందని నాకు తెలుసు తీసుకోరా ఏంట్రా ఆలోచిస్తున్నావు వాడు చిన్నప్పుడు నేను అడక్క ముందే డబ్బులు ఇచ్చేవాడ్రా ఇప్పుడు వాడే అడుగుతుంటే ఎంతైనా ఇవ్వాలనుందిరా కానీ ఇస్తే నేనే చెడగొట్టని అవుతానేమో నీ భయంగా అవుతాడు ఆల్రెడీ చెడిపోయాడ్రా అక్కడ యూఎస్ లో డ్రగ్స్ అమ్మితే పెద్ద క్రైమ్ రా కానీ ఇక్కడంత బహిరంగంగా డ్రగ్స్ అమ్ముతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందిరా అసలు అమ్ముతున్న ప్రభుత్వంరా ఉద్యోగాలు ఇవ్వాల్సిన ప్రభుత్వమే యువతకు డ్రగ్స్ గంజా ఇస్తుందిరా చదువుకున్నోడు ఖాళీగా ఉంటే ప్రభుత్వానికి ఉద్యోగాలు ఏవి అని అడుగుతాడు అదే డ్రగ్స్ కి గంజాయికి బానిసని చేస్తే మత్తులో ముణుకుతారు మత్తుకు అలవాటు పడ్డ కొడుకుని చూసిన తల్లిదండ్రులు వీడికి ఉద్యోగం ఎవడిస్తాడని కొడుకునే తిట్టుకుంటారు కానీ ఉద్యోగాలు ఇవ్వలేదని ప్రభుత్వాన్ని తిట్టుకోరు కదరా అజయ్ అన్నా బాగున్నారా అన్నా నేను అన్నా దాసు భార్యని దాస్ నీ గురించి ఎప్పుడు చెప్తుంటాడన్నా మీరు వచ్చారని తెలిస్తే దాస్ చాలా సంతోషపడతాడన్నా అవును దాస్ ఉన్నాడు ఇంట్లో ఉన్నాడన్నా రండన్నా వెళ్దాం సెకినా ప్లీజ్ కమితాస్ యా షా రండన్నా మీ ఫ్రెండ్ని చూపిస్తాను చూడండి అన్నా మీ ఫ్రెండ్ దాసిని చంపేశారన్నా మీ ఫ్రెండ్ దాసుని ఇసుక దోపిడీ చేస్తున్న వైసీపీ నాయకుల్ని ప్రశ్నించాడని దళితుడైన తన మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మూడు నెలలు జైల్లో వేశారన్నా బయటి వచ్చా కూడా మళ్ళీ ఇసుక మాఫియా మీద పోరాటం చేస్తున్నాడని చంపే ఇంటి ముందు పడే మా దళితులు ప్రశ్నించడమే తప్పైపోయిందన్నా అన్నా మమ్మల్ని మాస్క్ అడిగితే చంపేస్తున్నారు మధ్య ధరలు పెరిగిందని అడిగితే చంపేస్తున్నారు ఇసుక దొప్పుడే గురించి ప్రశ్నించినా కూడా చంపేస్తున్నారు ఈ ప్రభుత్వం చేసే గురించి ప్రశ్నిస్తే మా దళితులకి ప్రభుత్వంలో రక్షణ లేదన్నా చిన్ననాటి స్నేహితులతో సంతోషంగా గడుపుదామని వచ్చాను కానీ ఎవరి జీవితాల్లో కూడా సంతోషం లేకుండా చేసింది ప్రభుత్వం చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే ఇంకా పేద ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచిస్తేనే భయంకరంగా ఉంది చెల్లెమ్మ దాసుగాడు చనిపోయాడు కానీ అన్యాయం ఎదిరించే వాడి పోరాటం మాత్రం చావలేదు ఈ రోజు నుంచి వాడి పోరాటాన్ని నా భుజానికి ఎత్తుకుంటున్నాను దళితులపై బలహీనులపై హత్యలతో మానభంగాలతో మారాన కాండాలతో ఐదేళ్లు ఒక రాక్షసుడు నరకం చూపించాడు ఆ పాలన నుండి మన సీమాంధ్ర ప్రజల విముక్తి కొరకు నేను నిలబడతా వాడిని పడగొడతా ఇది చనిపోయినా నా మిత్రుడు సాక్షిగా ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా